ఒకప్పుడు సుందరమైన అడవిలో అనేక జంతువులు సంతోషంగా జీవించేవి. చెట్లు ఎత్తుగా పెరిగి వాటి నీడలో పూలు పరిమళం వెదజల్లుతూ ఉండేవి. పక్షులు తమ గానంతో ఆ అడవిని సదా మధురంగా ఉంచేవి. ఆ అడవిలో ఒక సింహం ఉండేది. అది అడవి రాజు, బలవంతుడు, ధైర్యవంతుడు, కాని కొన్నిసార్లు కోపిష్టి కూడా. అదే అడవిలో ఒక చిన్న ముషికము కూడా ఉండేది. అది చాలా చురుకైనది, కుతూహలంతో నిండినది. చిన్న చిన్న రంధ్రాలలో దాక్కుంటూ, గింజలు సేకరిస్తూ, తన స్నేహితులతో ఆటలాడుతూ గడుపుతుండేది. కాని దానికి ఒక చిన్న అలవాటు ఉండేది, ఏదో ఒక కొత్త ప్రదేశాన్ని చూసి చూడాలన్న తపన. ఒక రోజు ముషికము సింహం గుహ దగ్గరికి వచ్చింది. గుహ పెద్దగా, చీకటిగా, భయంకరంగా కనిపించింది. కాని ముషికానికి భయం అనిపించలేదు. అరే, ఇది ఎంత పెద్ద గుహ! లోపల ఏముంటుందో చూడాలి అని అనుకుంది. అది నెమ్మదిగా లోపలికి దూరింది. సింహం లోతుగా నిద్రపోతూ ఉంది. దాని గర్జన నిద్రలో కూడా గుహ అంతా మార్మోగింది. ముషికము ఆశ్చర్యపోయింది. ఇంత పెద్ద ప్రాణి ఇలా నిద్రపోతే ఎంత ముద్దుగా ఉంటుందో అనుకుంది. ముషికము ఆటపాటలతో మునిగిపోయి సింహం శరీరంపై ఎక్కి దూకుతూ ఆడసాగింది. అది దాని పాదాల మీద నుంచి తోకపైకి, తోకపై నుంచి వెన్నుమీదకి దూకుతూ సరదాగా తిరుగుతూ ఉంది. కాని సింహం ఒక్కసారిగా మెలకువ వచ్చింది. పెద్ద గర్జనతో లేచి తన భారీ పంజాతో ముషికమును పట్టేసింది. ఎవరు నా నిద్రభంగం చేశారు? అని గర్జించింది సింహం. ముషికము వణికిపోయింది. చిన్న చిన్న చేతులు ముడుచుకుని భయంతో పలికింది. సింహరాజా, క్షమించండి. నేను ఆటలో మునిగిపోయాను. మీకు ఇబ్బంది కలిగించాలనుకోలేదు. దయచేసి నన్ను వదిలేయండి. ఒక రోజు నేను మీకు సహాయం చేస్తాను. సింహం గట్టిగా నవ్వింది. నువ్వు నన్ను సహాయం చేస్తావా? ఎంత చిన్నవు నువ్వు. కాని దాని మనసు కరిగింది. సరే, వెళ్ళిపో. ఇక మళ్ళీ నన్ను ఇబ్బంది పెట్టకు అని విడిచిపెట్టింది. ముషికము ఆనందంగా పరిగెత్తింది. కాని తన మనసులో మాత్రం, ఒక రోజు నేను నిజంగా సహాయం చేస్తాను అని అనుకుంది. కొన్ని రోజులు గడిచాయి. ముషికము తన పనుల్లో తలమునకలైపోయింది. కాని సింహం తన మనసులో చిన్న ముషికమును గుర్తు చేసుకుంటూనే ఉండేది. చిన్నది అయినా ధైర్యం ఉంది. నన్ను చూసి కూడా భయపడకుండా మాట్లాడింది అని అనుకునేది. ఒక రోజు సింహం వేట కోసం అడవిలో చక్కర్లు కొడుతోంది. ఆకలితో అది దూరంగా వెళ్ళింది. కాని అక్కడ ఒక వేటగాడు పెద్ద తాడు వల వేసి వదిలి వెళ్ళాడు. సింహం దానిని చూడకుండా దానిలో అడుగుపెట్టింది. ఒక్కసారిగా వల బిగుసుకుని సింహాన్ని గాల్లోకి లేపేసింది.
సింహం గర్జనతో అల్లాడింది. ఆహ్! ఇది ఏమిటి? ఈ వల ఎలా తెంచాలి? అని శక్తివంచన లేకుండా ప్రయత్నించింది. కాని తాడు బలంగా ఉంది. ఎన్నిసార్లు గోళ్లతో కోసినా తెగలేదు. సింహం అలసిపోయి నేలమీద వేలాడుతూ నిట్టూర్చింది. ఎవరు నన్ను రక్షిస్తారు? ఈ గర్జన శబ్దం దూరం దాకా వినిపించింది. ముషికము తన బిల్లులో ఆ శబ్దం విని ఒక్కసారిగా బయటకు వచ్చింది. అది సింహరాజా గర్జన. కష్టంలో ఉన్నాడా అని ఆందోళన చెందింది. వెంటనే పరిగెత్తింది. గుహ దగ్గరికి చేరిన ముషికము సింహాన్ని వలలో చిక్కుకున్నట్లు చూసింది. సింహం కళ్లలో భయం, అలసట, అసహాయం కనిపించాయి. ముషికము దగ్గరగా వచ్చి మృదువుగా పలికింది. సింహరాజా, భయపడకండి. నేను ఇక్కడ ఉన్నాను. మీరు నన్ను విడిచిపెట్టిన రోజు గుర్తుందా? ఇప్పుడు నా వంతు సహాయం చేసే సమయం వచ్చింది. సింహం ఆశ్చర్యపోయింది. ముషికమా, నువ్వు ఏమి చేయగలవు? అని అనింది. చూస్తూ ఉండండి అని ముషికము ధైర్యంగా చెప్పి తాడు నమలడం ప్రారంభించింది. తన చిన్న పళ్లతో అది తాడును కొరుకుతూ కొరుకుతూ సాగింది. సమయం పట్టినా ముషికము ఆగలేదు. చెమటలు పట్టినా, శక్తి తగ్గినా అది నిరంతరం నముల్తూనే ఉంది. చివరికి ఒక తాడు తెగింది. తరువాత రెండోది, తరువాత మూడోది. చివరికి వల మొత్తం విడిపోయి సింహం నేలపై పడింది. సింహం ఊపిరి పీల్చుకుంది. ముషికమా, నువ్వు నిజంగా మహానుభావివి. చిన్నదైన నువ్వు చేసిన సహాయం ఎంత గొప్పదో తెలుసా? అని అన్నది. ముషికము నవ్వింది. నన్ను చిన్నదిగా చూసి ఎగతాళి చేశారుగా? కానీ స్నేహం అంటే పరిమాణం కాదు, మనసు అని పలికింది. సింహం ముషికమును తన మృదువైన పంజాతో ఎత్తుకుని, నువ్వు నా ప్రాణాలను రక్షించావు. ఇకపై నువ్వు నా స్నేహితుడు మాత్రమే కాదు, నా సోదరుడు అని అన్నది. సింహం విముక్తి పొందిన తర్వాత అడవి అంతా ఆనందంగా మారింది. సింహం ముషికమును తన వెన్నుపై కూర్చోబెట్టుకుని గుహవైపు నడిచింది. మార్గమధ్యంలో పక్షులు, జింకలు, కుందేళ్లు చూసి ఆశ్చర్యపోయాయి. అరే, ముషికం సింహరాజును రక్షించిందట అని చెవులు కోసుకుని చర్చించాయి. సింహం గుహలోకి వెళ్ళాక ముషికముతో మాట్లాడుతూ, ఇక నుంచి నువ్వు నా స్నేహితుడు మాత్రమే కాదు, ఈ అడవిలో గౌరవనీయుడు కూడా. ప్రతి జంతువు నీ ధైర్యం నుండి నేర్చుకోవాలి అని అన్నది. సింహం మరియు ముషికం యొక్క కొత్త ఆటలు. ఇప్పటినుండి ముషికము సింహం గుహలోకి తరచూ వచ్చేది. ఇంకో రోజు సింహం దాన్ని మృదువైన ముడివేసిన గడ్డిపైన పడుకోబెట్టింది. ముషికమా, నిన్ను చూసి ఇప్పుడు ఎవరూ చిన్నవాడివి అనరు. నువ్వు నా స్నేహబంధానికి బలాన్ని ఇచ్చావు అని సింహం పలికింది. ముషికము ధైర్యంగా బయటికి వచ్చింది. చిన్నగా ఉన్నా దాని తెలివితేటలు పెద్దవి. అది ఇతర ముషికములను పిలిచి చిన్న గుంతలు త్రవ్వమంది. పొదల దగ్గర మంటలు ఆగేలా చేసుకుంది.
సింహం, ఏనుగులు పెద్ద కొమ్మలతో నీరు చల్లి మంటలను ఆర్పాయి. అన్ని జంతువులు కలిసి పనిచేయడంతో అడవి మళ్లీ సురక్షితమైంది. ఈసారి కూడా ముషికము తన తెలివితో పెద్ద సహాయం చేసింది. మంటల ప్రమాదం తరువాత అడవి మళ్లీ ప్రశాంతమైంది. సింహం ముషికమును పిలిచి అన్నది. ముషికము ఆశ్చర్యంగా చూసింది. నన్ను గౌరవించడానికి ఇంత ఏర్పాటా? అని అడిగింది. సింహం నవ్వుతూ అన్నది, నువ్వు కేవలం నన్ను రక్షించలేదు. ఈ అడవిలో ప్రతి ఒక్కరికి స్నేహం యొక్క విలువ నేర్పించావు. సింహం ముషికమును ముందుకు తీసుకెళ్లి ఇలా చెప్పింది. చిన్నవాడు కూడా గొప్పవాడిగా మారగలడు. స్నేహం అంటే పరిమాణం కాదు, హృదయం. అన్ని జంతువులు చప్పట్లు కొట్టి ముషికమును పైకెత్తాయి. అది సిగ్గుతో ముసిముసి నవ్వింది. సింహం మరియు ముషికం యొక్క సంభాషణ. రాత్రి గుహలో సింహం ముషికమును తన పక్కన కూర్చోబెట్టుకుని అన్నది. ముషికమా, నీ ధైర్యం లేకపోతే ఈ రోజు నేను జీవించి ఉండేవాడిని కాదు. నిన్ను చూసి నేర్చుకున్న ఒకటి, ఎవ్వరినీ తక్కువ అంచనా వేయకూడదు. ముషికము మృదువుగా స్పందించింది. సింహరాజా, మీరు నన్ను క్షమించి విడిచిపెట్టిన రోజు లేకుంటే ఈ రోజు మీకు సహాయం చేసే అవకాశం నాకు రాదు. కాబట్టి మనం ఇద్దరం ఒకరినొకరు రక్షించుకున్నాం. నీతి బోధ. కథ చివరగా ఒక చిన్న జ్ఞాపకం. పరిమాణం కాదు, మనసే గొప్పది. ముషికము చిన్నదైనా సింహరాజును రక్షించింది. దయ, క్షమా ఫలిస్తుంది. సింహం ముషికమును క్షమించకపోతే రక్షణ పొందేది కాదు. స్నేహం అనేది బంధం కాదు, బలమైన వాగ్దానం. ఒకరిని ఒకరు నమ్ముకోవడమే నిజమైన స్నేహం.